ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో DAYSTAR TV వీక్షకులందరికీ కూడా శుభావందనం తెలియజేసుకుంటున్నాను. సత్యవాక్య అధ్యయనం సందేహాలు నివృత్తి అనే ఒక ప్రోగ్రాంలో ఒక మంచి వాక్యాన్ని మనతో పంచుకునేదానికి మన మధ్యలో ఉన్నటువంటి పాస్టర్ జమ్మి సుందర్రావు గారు, principal of Peace of Hope Theological College, అదేవిధంగా Church of God in India అనే ఒక సంస్థ ద్వారా నెల్లూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఇనమడుగు మరియు చెర్లోపాలెం అనే ప్రాంతాల్లో సంఘ సేవ చేస్తున్నారు. ఆయనకి దేవుని యొక్క వాక్యాన్ని మనతో పంచుకొని మనకు వచ్చే సందేహాలను తీర్చడానికి మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు పాస్టర్ జె సుందర్రావు గారికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. వందనాలు పాస్టర్ గారు. ఈరోజు మన యొక్క మధ్యలో పాస్టర్ గారు మనతో అందించబోయే మన మనతో పంచుకోబోయే దేవుని యొక్క వాక్యము టాపిక్ రక్షణ పరిశుద్ధీకరణ సేవా పరిచర్య, సాల్వేషన్, శాంక్టిఫికేషన్ అండ్ సర్వీస్. దీని గురించి పాస్టర్ గారు మన మధ్యలో సోదాహరణగా బైబిల్ నుంచి మనకు వివరించి మనకు వచ్చే సందేహాలకి సమాధానాలు కూడా మనకు అందిస్తారని యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా మరొక మారు శుభ శుభాలు తెలియజేసుకుంటూ పాస్టర్ గారికి ఈ యొక్క సమయాన్ని అందజేసుకుంటున్నాం.
దేవుని స్తోత్రం. DAYSTAR TV ఛానల్ ద్వారా ఈ పరిచర్యలోనికి మరి రావటానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రాలు. అదేవిధముగా మరి ఛానల్ ఎండి గారు బ్రదర్ అనిల్ గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. మరి పరిచర్యలో మూడు విషయాలు క్లుప్తంగా మనం వాటిని జ్ఞాపకం చేసుకుంటాం వాక్యానుసారంగా. ఈ మూడు విషయాలు సాల్వేషన్, శాంటిఫికేషన్, సర్వీస్ అనే పదాలు ఇక్కడ మీ మధ్యలో ఉంచుతూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదకొండో వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడి ఉంది: మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళైనదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపంగా ఉన్నది. పన్నెండవ వచనంలో కూడా రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకుందుము అనే మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
ఈ రోమా పత్రిక మరి చాలా ప్రత్యేకమైనటువంటిది. బైబిల్ గ్రంథంలో కొంతమంది పండితులు చెప్పారు, బైబిల్ గ్రంథానికే మరి రోమా పత్రిక గుండెకాయ లాంటిది అని కొంతమంది పండితులు వర్ణించారు. బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు, దేవుని ఎరగని వాళ్ళు, మరి ఆత్మీయంగా ఎదుగుదల కావాలని కోరుకునే వాళ్ళు, వీళ్లకు సంబంధించిన అనేక వాక్యాలు, హెచ్చరికలు, దీవెనలు, ఆశీర్వాదాలు, వీటన్నిటి గురించి బైబిల్ గ్రంథం ప్రత్యేకించి రాయబడి ఉంది. కనుక ఈ ఈ పుస్తకం గురించి కొన్ని మాటలు మనం గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం, అది ముఖ్య అంశం. అది ఈ రక్షణ లాంటి పదము మరొకటి బైబిల్లో లేదు అని కూడా మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. అదే సమయంలో మరి ఈ రక్షణ గురించి దేవుని ఉద్దేశం ఏంటి అని మనం చూస్తే, ఈ రక్షణ అనేది దేవుని గుండె చప్పుడుగా ఉంది అని మనం ఆదికాండం నుంచి గమనించినప్పుడు, మరి దేవుడు ప్రజల రక్షణ విషయంలో ఆయన ఎంతగా క్రమపరిచే విధానంలో ఆయన ఎలాంటి కార్యాలు జరిగించాడు అనే దానిని బట్టి మరి రక్షణ దేవుని గుండె చప్పుడుగా ఉంది అని మనము గమనించవచ్చు. ఈ రోమపత్రిక పదహారు అధ్యాయాలు ఉంటే మొదటి అధ్యాయం పాపం గురించి రాయబడింది, అంటే ప్రాబ్లం, సమస్య గురించి. రెండు మూడు అధ్యాయాల్లో మనం చూస్తే రక్షణ గురించి, సాల్వేషన్ గురించి రాయబడింది. తర్వాత మూడు నాలుగు మూడు నుంచి ఐదు ఈ మూడు అధ్యాయాల్లో పరిశుద్ధత గురించి రాయబడింది. ఇక ఆరు నుంచి పదహారు వరకు మనం చూస్తే సేవా పరిచర్య గురించి రాయబడింది. ఈ రోమపత్రిక ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చింది అంటే, ఈ పత్రికలో సేవా పరిచర్యకు ఎక్కువ అధ్యాయాలు రాయటం జరిగింది. ఒక పది అధ్యాయాలు సేవా పరిచర్య కోసమే పౌలు రాశాడు. కనుక వీటిలో మనం నాలుగు విషయాలు చూసాం. ఒకటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత సాల్వేషన్ గురించి, శాంటిఫికేషన్ గురించి, నాలుగోది సర్వీస్ గురించి ఉంది. వీటిలో ముఖ్యంగా మూడు విషయాలు మనం చూస్తే, రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆ రక్షించబడ్డ వ్యక్తిలో పరిశుద్ధత కావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ రక్షణ పరిశుద్ధత రెండు కలిసినప్పుడు ఆ వ్యక్తి దేవుని పరిచర్య చేయటానికి ఉపయోగపడతాడు అనేది వాక్యం మనకు తెలియజేస్తున్నటువంటి అంశాలు. కనుక వీటిని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే బైబిల్లో మరి రక్షణ అనేది చాలా ముఖ్యమైనదని నేను ముందే చెప్పాను. ఆ తర్వాత ఈ రక్షణ అనే మూడు అక్షరాలు త్రిత్వానికి గుర్తుగా ఈ రక్షణ కోసం ఆ త్రిత్వం అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ముగ్గురు పనిచేశారు. ఈ త్రిత్వం యొక్క తత్వము ఏంటి అనేది కూడా ఆ ఈ రక్షణ ద్వారా మనకు అర్థమవుతుంది. తత్వము అంటే దేవుని యొక్క దైవత్వము, ఆయన పరిశుద్ధత కావచ్చు, ఇవన్నీ కూడా తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రారంభం నుంచి అనగా మరి జరిగిపోయిన కాలం, జరుగుతున్న కాలం, జరగబోయే కాలంలో కూడా పాపం ఎలాగైతే లోకంలో ఉందో అదేవిధంగా రక్షణ కూడా అదే విధంగా ఉంది. మనం చదువుకున్న ఈ వాక్యం భవిష్యత్తులో క్రైస్తవులు రక్షించబడ్డ వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఆత్మీయంగా ఎదగాలి, ఆ ఎదుగుదలలో వారికి ఉండవలసిన బాధ్యత ఏంటి అనేది కూడా ఈ వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుకే రక్షణ గురించి నేను కంప్లీట్గా ప్రారంభం నుంచి నేను చెప్పటం లేదు. మూడు కాలాల్లో కూడా రక్షణ అనేది మనం నేర్చుకునేది భవిష్యత్తుకు సంబంధించిన రక్షణ. దీంట్లో విశ్వాసులు అనగా పరిశుద్ధులు ఏ విధమైన సర్వీస్ చేయాలి, ఏ విధమైన సేవ చేయాలి అనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. కనుక బైబిల్ గ్రంథంలో కొంతమంది పండితులు బైబిల్ని మూడు భాగాలుగా విభజించారు. ఒకటి జనరేషన్, తర్వాత రెండవది డీజనరేషన్, మూడవది రీజనరేషన్. జనరేషన్లో దేవుడు ఏమని అనుకున్నాడంటే దేవుణ్ణి కేంద్రంగా చేసుకొని మనుషులు జీవించాలని దేవుడు కోరుకున్నాడు స్టార్టింగ్ సృష్టి క్రమంలో. తర్వాత డీజనరేషన్లో మనిషి ఏం చేశాడంటే అపవాదిని కేంద్రంగా చేసుకొని సృష్టి పతనానికి కారకుడయ్యాడు. రీజనరేషన్లో మనం చూస్తే ఇప్పుడు భవిష్యత్తులో దేవుని కోసమే జీవించగలిగే విధంగా మనుషులు ఒక నూతన సృష్టిగా, క్రియేషన్గా మార్చబడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. భవిష్యత్తులో దేవుని ప్రజలు దేవుని కోసమే జీవించాలి అనేటట్లుగా మరి ఈ రీజనరేషన్లో దేవుని యొక్క ఉద్దేశం అయ్యింది. అందుకే పండితులు ఈ మూడు రకాలుగా విభజించారు. సృష్టి ప్రారంభం, సృష్టి పతనం, తర్వాత మరలా సృష్టి నూతన సృష్టిగా మార్చబడినటువంటి విధానం. ఈ మూడిట్లో కూడా రక్షణ కార్యం ఉంది. రక్షణ దేవుడు కొనసాగిస్తూనే ఉన్నాడు. ఆ రక్షణ మరి ఏ విధంగా ప్రస్తుతం భవిష్యత్తు దినాల్లో ఈ రక్షణను ఎలా సాధించాలి, జయించాలి అనేది విశ్వాసులకు ఉన్నటువంటి బాధ్యత. ఒకటి, మొదట దేవుడే రక్షణ తీసుకొచ్చాడు. రక్షణ అంటే ప్రారంభంలో కాపాడటం.
శత్రువుల నుంచి కాపాడితే రక్షణ దొరికినట్లు, స్వస్థత దొరికితే రక్షణ దొరికినట్లు. రాను రాను యేసు ప్రభు వచ్చి పర్సనల్గా నువ్వు రక్షించబడితేనే రక్షణ అన్నాడు. అప్పుడు సాల్వేషన్ is personal అయింది. వ్యక్తిగతంగా ఒక్కొక్కళ్ళు రక్షించబడింది ఎప్పుడు అంటే యేసు ప్రభు రక్షణ తీసుకొని వచ్చినప్పుడే ఇది సాధ్యమైంది. అంతకుముందు కాపాడుతూ ఉన్నాడు దేవుడు, ఇప్పుడు ఒక్కొక్క వ్యక్తిని రక్షిస్తూ ఉన్నాడు. భవిష్యత్తులో కూడా ఈ రక్షణను మరి ఏ విధంగా కొనసాగించాలి అంటే ఆయన పరిశుద్ధతలో, ఆయన పరిచర్యలో ముందుకు సాగినప్పుడే ఈ రక్షణ అనేది సాధ్యమవుతుంది అని ఈ మాటలను బట్టి మనము గమనించవచ్చు. కనుక మరి ఇంకా దేవుని గురించి, దేవుని కార్యాల గురించి మనుషులు వారికి ఉన్న అవగాహనను బట్టి మనం గమనించినప్పుడు దేవునికి మనిషి కావాలి, మనిషికి దేవుడు కావాలి. కానీ మధ్యలో గ్యాప్ అనేది వచ్చింది. కనుక లోకం ఏ విధంగా ఎన్ని రకాలుగా లోకంలో మతాలు, కులాలు ఉన్నప్పటికీ కూడా దేవుని గురించినటువంటి తపన, ఆశ ప్రతి ఒక్కరిలో ఉంటూనే ఉంది. ప్రతి యుగంలో కూడా దేవుని గురించి ఉంటానే ఉంది. దేవుడు అంటే ప్రపంచం మొత్తానికి అవసరమైన వాడు. దేవుని గురించిన గుర్తులు ప్రపంచం మొత్తంలో దొరకాలి ఎతికితే. ఏదో ఒక రాష్ట్రంలో, ఒక దేశంలో, ఒక ప్రాంతంలో దేవుని గురించి దొరికినాయి అంటే ఆ దేవుడు దేవుడు కాదు. ఎందుకంటే ఆ దేశం వరకే. కానీ దేవుడు అంటే ప్రపంచం మొత్తానికి సంబంధించిన వాడు. ఆయన ఉన్నాడు అనే గుర్తులు ప్రపంచం మొత్తంలో దొరకాలి. కాబట్టి ఈ సత్యం చాలామందికి తెలియక చాలామంది ఎవరికి వాళ్ళు, ఏ ప్రాంతంలో వాళ్ళు, ఏ రాష్ట్రంలో వాళ్ళు ఆ రాష్ట్రంలో, ఈ విధంగా వారికి తెలిసిన విధంగా భక్తిని ముందుకు కొనసాగిస్తూ ఉన్నారే. కానీ వాస్తవానికి మరి దేవుణ్ణి, దేవుని లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలి అనే విషయాల్లో అనేక మంది వెనకబడిపోతూ ఉన్నారు. నిజంగా దేవుని గురించి తెలిసిన వాడు ఏం చేస్తాడంటే యథార్థతతో సత్యాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాడు, దాన్ని దాచిపెట్టాడు, ఎందుకంటే తెలుసుకున్నాడు కాబట్టి. ఇప్పుడు ఆ విధంగా లేదు కనుక చాలామంది వాళ్ళకు తెలిసినంతలో వాళ్ళు ఏదో ఒక రకంగా జీవిస్తూ ఉన్నారు. కనుక మనం చదువుకున్న లేఖన భాగము భవిష్యత్తుకు సంబంధించింది. విశ్వాసులు బాధ్యత కలిగి రక్షించబడ్డ వాళ్ళు, పరిశుద్ధతలో జీవించేవాళ్ళు ఏ విధంగా బాధ్యత కలిగి దేవుని పరిచర్యలో ఉండాలి అనేది ప్రాముఖ్యంగా ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నది. పౌలు అన్నాడు, నిద్ర గురించి రాశాడు. పౌలు కాలము నెరిగి నిద్ర మేల్కొనుడి అంటున్నాడు. అంటే పౌలు చెప్పేది ఏంటంటే తక్కువ కాలం ఉంది, ఈ తక్కువ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి అంటున్నాడు పౌలు. యేసు ప్రభు కూడా చెప్పాడు, రాత్రి రాబోతుంది అన్నాడు. యోహాను సువార్తలో రాత్రి వచ్చేస్తుంది, రాబోతుంది అన్నాడు ఆయన మాటల్లో చెప్తూ. కాబట్టి ఇక్కడ మరి మేల్కొనుట అంటే ప్రార్థన చేయటమే, దానికి వేరే ఇంకా వేరే భావాలు ఏం లేవు. లోకం ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, నాశనాల మధ్య ఉన్నా, భయాల మధ్య ఉన్నా, కీడు జరిగినా మేలు జరిగినా ఏం జరిగినా కూడా ప్రార్థన చేయటం తప్ప క్రైస్తవునికి ఇంకా వేరే దారి లేదు. ప్రార్థన చేయటమే మన పని. ఇలా ఉంది లోకం అంటే ప్రార్థన చేయాలి, అలా ఉంది అన్నా ప్రార్థన చేయాలి, ఏం చేయాలి అన్నా కూడా ప్రార్థనే చేయాలి, ఇంకా వేరే దారి లేదు. అందుకే మేల్కొంట గురించి రాశాడు. ఆదాము అవిధేయత వల్ల పాపాల రాత్రులైపోయాయి లోకమంతా కూడా. మనం నిద్ర అంటే అర్థం ఏంటంటే పాపాల రాత్రులుగా మిగిలిపోయాయి. ఈ పాపాన్ని లేదా ఈ చీకటిని పారదోలే నక్షత్రము వస్తుంది అనేది బైబిల్ రచయితలందరూ నమ్మారు, నమ్మని వాళ్లే లేరు. అందరూ కూడా ఈ చీకటి పారదోలతాడు, నక్షత్రం ఉదయిస్తుంది, ఆయన రాబోతున్నాడు అనే ఆలోచన మరి ప్రతి ఒక్కరిలో ఉంది రచయితల్లో. అదేవిధంగా ఇంకా మనం చూసినట్లయితే జెండ్ అవేస్తా అనే గ్రంథంలో ఈ ఉదయించు నక్షత్రం గురించి జ్ఞానులు తెలుసుకొని వాళ్ళు ఆ నక్షత్రం ఉదయిస్తుంది అని గమనించి వాళ్ళు కనుగొన్నారు. తర్వాత జొరాస్టర్ అనే ఒక మహా గొప్ప వ్యక్తి ఆయన ప్రవచించాడు, ఈ చీకటిని పారదోలటానికి ఒక ఉదయించు నక్షత్రం త్వరలో వస్తుంది అని ఆయన కూడా తెలియచేయటం జరిగింది. ఇవన్నీ కూడా ఆ చీకటిని పారదోలే నక్షత్రానికి ఉదయించు నక్షత్రం, రైజింగ్ స్టార్ యేసు ప్రభు ఈ లోకానికి రాబోతున్నాడు అనే సంగతిని బైబిలు రచయితలు గుర్తించారు, కొంతమంది పండితులు తెలియచేశారు, అందరూ కూడా తెలుసుకున్నారు. అయినా కూడా మరికొంతమంది ఇంకా దాన్ని గ్రహించలేకుండా ఆలోచన చేస్తూనే ఉన్నారు.